మన స్కూల్ టీచర్ అయిన ప్రకాష్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు నమస్కారాలండి. విద్యార్థులకు నా ఆశీస్సులు. మేము ఒక ట్రస్టును స్థాపించాం. ఈ ట్రస్ట్ ఎందుకంటే పేద ప్రజలకు విద్య, ఆకలి, ఆరోగ్యం చూపించడమే ముఖ్య లక్ష్యంగా ఈ ట్రస్ట్ను స్టార్ట్ చేశాం. అలాగే మహిళా సాధికారకత, వికలాంగులకు మరియు దివ్యాంగులకు తోడు నీడ ఉండడం, ఇవి ముఖ్యంగా మా ట్రస్ట్ ద్వారా మేము ప్రతి ఒక్క నెల కానీ గర్భవతులకు పౌష్టికాహారం అందించడం ఇలాంటివి చేస్తుంటాం. మేము ఎందుకు పెట్టామంటే ఈ ట్రస్ట్ మీ ముఖ్య కారణం పేద ప్రజలు ఎక్కడి నుంచి ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలనే ఒక ట్రస్ట్ స్థాపించామండి. అంటే మేము కూడా చిన్నప్పుడు ఇదే స్టేజ్ నుంచి చదువుకొని పెద్దవారయ్యి ఉద్యోగం సంపా ఉద్యోగం సంపాదించుకొని మనం సంపాదించిన డబ్బులు ఒక ముప్పై శాతం అన్న పేద ప్రజలకు పెట్టాలి. అప్పుడే మనతో పాటు మన కుటుంబం కానీ, మన ఊరు కానీ, మన మనతో పాటు ఉన్న పక్కన సమాజం కూడా బాగుంటుందనే ఆ ఉద్దేశంతోనే ఒక ట్రస్ట్ను స్థాపించాం. అంటే మనం ఒక వంద రూపాయలు సంపాదిస్తే ముప్పై రూపాయలన్నా పేద ప్రజలకు పెట్టాలనేదే మా ముఖ్య ధ్యేయంతోనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ విద్యారంగం కూడా మా ట్రస్ట్లో ఎందుకు తోడ్పాటు చేశామంటే, ముఖ్యంగా ఈ విద్యారంగంలో ఎప్పుడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళుతారో అప్పుడు మన ఊరితో పాటు మన దేశం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చదివే పిల్లలంతా పేదవారే.
ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. వీళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ చదివి చదివేకి లక్షలు పెట్టేకి ఇబ్బంది. ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థులు పేద విద్యార్థులే కాబట్టి ఆ విద్యార్థులను మనం ఎప్పుడైతే ప్రోత్సహిస్తామో, ఎప్పుడైతే వాళ్ళ చదువుకు తోడ్పాటు ఉంటామో అప్పుడు వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళి బాగా చదువుకొని దేశానికి ఏదో ఒక విధంగా సహాయపడతారని ఈ మా ట్రస్ట్లో ఈ ఒక విద్యారంగం అనేది ఎడ్యుకేషన్ సపోర్ట్ అని ఒక పెట్టడం జరిగింది. ఇవే కాదండి, మేము ఇప్పటివరకు నిగిడి అయితేనేమి, ఆ తర్వాత ఓపురెడ్డి వారిపల్లి, ఈరోజు మనం పొలతలవానపల్లి అయినా పంచాయతీ అయినా దేవరపల్లికి రావడం జరిగింది.
వీళ్ళని కవర్ చేయండి.
ఈ దేవరపల్లి అనే ఊరు కూడా ఎక్కడో కొండ ప్రాంతాల్లో మారుమూలలో ఉంది. ఇక్కడికి రావాలన్నా కూడా పెద్ద టీచర్ కానీ పిల్లలు కానీ పక్కన ప్రాంతం చాలా ఇబ్బంది. ఒకవేళ మండలం తలుపులకు వద్దామన్నా సుమారు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది.